Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. సర్వఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఆయన పునరుత్థానుడు, ఆయన సజీవుడు, నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. Praise the lord. మరలా ఈ నూతన వారములో, ఈరోజు ఏ వారం అంటే సోమవారం, ఈ నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఈ నూతన వారంలో మరలా daily Bread ఆరంభించేటట్టుగా దేవుడు కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆదివారాలు ఉండవండి daily Bread, ఎందుకంటే ఆరాధనలు ఉంటాయి అందరి కాబట్టి, అందరు బిజీ బిజీగా ఉంటారు కాబట్టి పెట్టము. అయితే సోమవారం నుండి శనివారం వరకు daily Bread ఉంటా ఉంటాయి. మీరు శ్రద్ధగా మీరు దేవుని వాక్యాలు వింటూ ఉండండి, బలపరచబడండి, దీవింపబడండి. ఏంటండి చెప్పండి, ఏంటో నాకు అర్థం అవుతుంది.
తెలిసిన వారికి షేర్.
ఏమంటే అర్థమవుతుందా? తెలిసిన వారికి షేర్ చేయండి, తెలిసిన వారికి లింకులు షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు పెట్టండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాక్యాలు విని బలపడతారు. daily Bread ప్రతిరోజు దేవుని వాక్యం వినడం అది మరి ఆశీర్వాదం. Praise the lord. దేవుడు మరి దేవుడు లేకుండా, దేవుని వాక్యం లేకుండా మనం ఉండలేము కదా. వాక్యమే కదా మనల్ని కాపాడేది, వాక్యమే కదా మనల్ని జీవింపజేసేది, వాక్యమే కదా మనల్ని బ్రతికించేది. కాబట్టి ఉదయమే ఉదయమే వినండి. మధ్యరాత్రే మీకు వచ్చేస్తుంది లింకులు, అంటే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది మధ్యరాత్రి, అంటే 12 తర్వాత, అంటే కొత్త రోజు కాబట్టి ఇక మన ఉదయం చూడొచ్చు, 5ంటికి చూసేవారు చూడొచ్చు, 3ంటికి చూసేవారు కూడా చూడొచ్చు. సరే అండి, దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఈ డైలీ బ్రెడ్కి దేవుడిచ్చిన వాక్యం చూడండి. 105వ కీర్తన 4వ వచనం చదువుతానండి. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. స్తోత్రం. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకండి అని భక్తుడైనట్టి దావీదు అంటా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఏం చేయాలంటే అండి, నిత్యం ఆయన సన్నిధిని వెతకాలి, ఆయన బలమును వెతకాలి. చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథములో, ఇది చాలా పెద్ద మెసేజ్ అండి, అయితే నేను టూకీగా మామూలుగా చెప్పబోతున్నాను. రెండవ దినవృత్తాంత గ్రంథములో దినవృత్తాంతములు 15 నుండి 15 అధ్యాయము మొదటి నుండి కొన్ని వాక్యాలు మీరు చదివితే సుమారుగా ఎక్కడి వరకు అంటే 15వ వచనం వరకు, 15వ అధ్యాయం మొదటి నుండి 15 వచనాలు మీరు చదివితే అక్కడ ఆసారాజు ఉంటాడు. ఆసారాజు యూదుల రాజు, ఆసారాజు మూడవ రాజు అండి. అయితే అతని హయాంలో ఓ ప్రవక్తను దేవుడు లేవనెత్తుతాడు. ఓ ప్రవక్తను లేవనెత్తి అతని మీదకి తన ఆత్మను పంపిస్తాడు. ఎవరో కాదని ప్రవక్త అజర్యా. అజర్యా ప్రవక్త మీదకి పంపించినప్పుడు అజర్యా ప్రవక్త ఆసారాజుతో, యూదావారితో అంటే, మీరు యెహోవా పక్షం మీరుంటే ఆయన మీ పక్షాన ఉంటాడు, మీరు ఆయనను విడిచిపెడితే ఆయన మిమ్మల్ని కూడా విడిచిపెడతాడు అని అంటూ అక్కడ కొన్ని ఆ విషయాలు చెప్తా ఉంటాడు. అక్కడ ప్రవక్త చెప్పినప్పుడు 5వ వచనంలో చూడండి, దేవుని మహిమ కలుగునుగాక, హల్లెలూయా. 4వ వచనం ఉంటుంది, తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఏంటంటే దేవుని వెతికినప్పుడు ఇశ్రాయేలుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అలాగే యూదులకు కూడా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే ఈ యూదా రాజు కదండి, ఆసారాజు యూదారాజు కదా. మరి ఇశ్రాయేల్లో కూడా దేవుడు ఒక్కడే, యూదులో కూడా ఆయనే దేవుడు కదండి. ఇశ్రాయేల్లో కూడా దేవుడు కాపాడాడు, ఇశ్రాయేల్ను కూడా దేవుడు రక్షించాడు, ఇశ్రాయేల్ను కూడా దేవుడు ప్రేమించాడు. అయితే వారి పనుల బట్టి, అంటే వారు దేవుని నమ్మలేదు పెద్దగా, కానీ లోకంలో ఉన్న ఈ ఉంటారు చూడండి రకరకాల వారిని నమ్మేశారు. అయితే యూదా రాజు కాడికి వచ్చేసరికి అక్కడ రాజుతో ఈ ప్రవక్త ఉంటున్న మాట్లాడి అంటే, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును గాక అని అంటే, అప్పుడు ధైర్యం వహించి రాజు ఏం చేశాడంటే, ఆ మన్యంలో, ఎఫ్రాయిం మన్యంలో ప్రాంతంలో, ఆ పట్టణాల్లో ఉంటున్నట్టు ఏమైనా విగ్రహములు, ఏంటండి, ఏమైనా విగ్రహములను తీసివేసి బలిపీఠమును కడతాడు. Praise the lord, హల్లెలూయా. బలిపీఠమును కట్టి అందరినీ పోగు చేసి అక్కడ రాయబడి ఉంది చూడండి, ఆసా ఏలుబడి యందు 15వ సంవత్సరంలో 3వ నెలకు 15వ సంవత్సరం 3వ నెలను వారు యెరూషలేములో కూడి తాము తీసుకొచ్చిన కొల్ల సొమ్ముల నుండి ఆ దినమున 700 ఎద్దులను 7,000 గొర్రెలను యెహోవా బలిగా అర్పించే పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ తమ పితరుడైన యెహోవా యొద్ద వారు విచారణ చేయుదమనియు, పిన్నలనేమి పెద్దలనేమి పురుషులేమి స్త్రీలను కానీ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయని వారందరినీ మరణము విధించుననియు నన్ను నిష్కర్ష చేసుకుని, అంటే ప్రమాణం చేసుకున్నారు. వారు ఎలుగెత్తి బొబ్బలుడుచు మేళములతోనూ బూరల నాదలతోనూ బేరు ధ్వనులతో యెహోవా సన్నిధి ప్రమాణం చేసిరి. ఎక్కడ చేశారండి? యెహోవా సన్నిధి. నిత్యము ఆయన సన్నిధిని వెదకాలి, ఆయన బలమును వెదకాలి. పైన వాళ్ళు చేసిన ఏంటంటే అపవిత్రమైన ఏమైనా విగ్రహాలను తీసి పారేసి బలిపీఠమును కట్టారు. ఏం చేశారండి? బలిపీఠమును మరలా కట్టించి మరలా కట్టించారు. పడిపోయిన బలిపీఠం మరలా కట్టించారు. పడిపోయిన కూల్చేశారు, అప్పట్లో శత్రువులు కూల్చేశారు. ఈయన మరలా కట్టించాడు. చూడండి వాళ్ళు ఏం చేశారు, వారు ఎలుగెత్తి బొబ్బులుడుచు ఇలాగ ప్రమాణం చేయబడగా యూదా వారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయంతో ప్రమాణం చేసి పూర్ణ మనసుతో ఆయనను వెతికి యుండిరి గనక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. ఏం చేశారంటే యెహోవా సన్నిధిని, యెహోవాను వెతికారు, యెహోవా బలమును వెతికారు. నిత్యమైన సన్నిధిని వెతకడం వలన నెమ్మది కలుగుద్ది. ఇతర దేశస్తులతో యుద్ధం లేదంటండి. కారణం ఏంటంటే ఏమైనా కూడా ఏమైనా తొలగించేసుకోవాలి మనలోండి, ఏమైనా తొలగించేసి ఆయనను వెదకాలి. పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. Praise the Lord, హల్లెలూయా. ఆయన మనకు దొరుకుతాడు, ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు మనకు నెమ్మది కలుగుద్ది. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయనను పూర్ణ మనసుతో ఆయన సన్నిధిని నిత్యము, ఆయన బలమును మనము నిత్యము వెతుకుదుము గాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడు పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు అయ్యా. నిత్యము నీ సన్నిధిని నీ బలమును వెదికే కృపను మాకు దయచేయండి. ఆశ ఏమైనా తొలగించేసి ప్రభువా అయ్యా తండ్రి నీకు స్తోత్రం. బలిపీఠం మరలా కట్టించి ప్రజలందరినీ పట్టణంలో యెరూషలేములో వారిని ప్రభు ఇదిగో తండ్రి ప్రభా పోగు చేసి తండ్రి నేను స్తుతించ ఎలుగెత్తి నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ సన్నిధి వెతికారు కాబట్టి మీరు ప్రత్యక్షమయ్యారు. వారికి నెమ్మది, ఈ యుద్ధాలు లేకుండా నెమ్మదినిచ్చినందుకు వందనాలు. మరి ఈ వాక్యం అంటే ప్రియబిడ్డలకు కూడా నెమ్మది కలుగునుగాక, కృప కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you, God bless you all. అందరికి వందనాలండి. Praise the Lord.